ఈ రోజుతో మా టాకీ పార్ట్ అంతా కంప్లీట్ అయిందని అనుకుంటున్నాను. వన్ ఆర్ టూ డేస్ ఏదన్నా joint little more patch work తప్ప ఆల్మోస్ట్ ఆల్ అంతా కంప్లీట్ అయింది. ఇంతవరకు మా డైరెక్టర్ గారు చెప్పినట్టు మేము సెట్ల విషయంలో కానీ బిజినెస్ ఎలాంటి కాంప్రమైజేషన్ కాకుండా సెట్లు అయితేనేమి, ఇంకేముంటుంది, ఆర్టిస్టుల విషయంలో అయితేనేమి, టెక్నీషియన్ల విషయంలో అయితేనేమి కాంప్రమైజ్ కాకుండా బాగా చేశామండి. రేపు ఎల్లుండి వచ్చేసి అన్నపూర్ణ స్టూడియోలో ఒక సాంగ్ కూడా సెట్ చేసాము. సెట్ సాంగ్ కూడా జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ సాంగ్స్ అన్నీ కూడా రికార్డింగ్ అయిపోయాయండి. I think next month fifteenth లోపు మిగిలిన టూ సాంగ్స్ కూడా ఫినిష్ చేసుకొని ఆగస్టులో మేము రిలీజ్కి వెళ్ళాలని అనుకుంటున్నాము. అలాగే ఈ యొక్క మూవీకి మా హీరో ప్రిన్స్ గారు కానీ, సిఆర్ షిండే గారు, ఆలీ గారు, హేమ గారు, ధనరాజు, ఫణి వీరందరికీ మీ పత్రికా సోదరుల తరపున మరొకసారి కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన ప్రోత్సాహము, వీళ్ళు ఇచ్చినటువంటి ఒక ఎంకరేజ్మెంటు మాకు చాలా అభినందించదగిన విషయము. గత రెండు మాసాల క్రితం జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ వల్ల ఒక టూ మంత్స్ వరకు ఇప్పుడు వరకు లేట్ జరిగింది. సో నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ కల్లా ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ కల్లా ఈ మూవీని కంప్లీట్ చేసి మేము ఆగస్టులో రిలీజ్కి వెళ్ళాలని అనుకుంటున్నాము.
టైటిల్తో మేము మొట్టమొదట అనుకున్నప్పుడు ఇది మనకు యాప్ట్ అవుతుందా లేదా అనుకున్న తర్వాత అనుకున్న తర్వాత హర్రర్ కమ్ కామెడీ మిళితం మిళితంగా వచ్చే ఈ చిత్రానికి కరెక్ట్ అయిన యాప్ట్ అయిన టైటిల్ అని చెప్పి అందరూ, అంటే మా సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరితో మేము సంప్రదించి అన్ని అనుకున్న తర్వాత ఓకే చేసుకున్నామండి టైటిల్ను.
Hi. Hi, my name is Khushi Rajput और uh, I'm doing this song in this film. This is a special song and the music of the film is very nice and uh, even the song is very nice.
Hi, this is Sufi Sayyed और मैं इस फिल्म में एक स्पेशल सॉन्ग करने के लिए आई हूँ। The music is very good and the beats are awesome and obviously film is very nice and director, our director is very nice. He is a good man and hopefully we are praying कि ये फिल्म बहुत अच्छी जाए और हमारा सॉन्ग भी लोगों को बहुत पसंद आए। Thank.